హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదేమనుకుంటున్నారు? కస్తూరి మెంతి అండి. తయారు చేసుకునే విధానం చూపిద్దామని కస్తూరి మెంతి. నేను శ్యామలా గ్రీన్, మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము కస్తూరి మెంతి అని మార్కెట్లో మనం తెచ్చుకుంటాం కదండి. ఒక ప్యాకెట్ ఎనభై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు అలాగ ఉంటుంది. మనము ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటే చాలా కాస్ట్ ఎక్కువే ఉంది. కానీ మనము ఇంట్లోనే ఓన్గా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, చాలా చౌకగా మనం క్లీన్గా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇది ఇంట్లోనే తయారు చేసి పెట్టుకుంటాను. చక్కగా మనము ప్రిపేర్ చేసుకునే విధానాన్ని బట్టి ఎంత శుభ్రంగా చేసుకుంటే అంత హెల్తీగా మనం ఉండొచ్చు. మనము ఏ కర్రీస్లో అయినా మనము లాస్ట్లో ఫైనల్లో ఇది కొంచెం వేసినా కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. చాలా టేస్ట్ ఒకటి, బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుందండి మెంతి కూర తినడం వలన. మనం ఎప్పుడు పప్పుచారు, పప్పు, మెంతికూర పప్పు అలాగే తింటాం. కానీ ఎక్కువ శాతం కస్తూరి మెంతి ఎక్కువగా చాలామంది వేసుకోరు, కాస్ట్ కూడా చూసి కూడా వేసుకోరు. అలా కాకుండా సింపుల్గా మనం ఎలా తయారు చేసుకోవాలో, ఇంట్లో స్టోర్ చేసుకొని ఎలా యూస్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఇదిగోండి, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. కర్నూలు పక్కన డోన్ అండి అమ్మ వాళ్ళది. డోన్కి వచ్చాను బెంగళూరు నుండి. ఇక్కడికి వస్తే ఇక్కడ అన్నీ చౌకే అండి ఆకుకూరలు. ఏ ఆకుకూర తీసుకున్నా చాలా చౌక ఉంటుంది. పది రూపాయలకి ఐదు కట్టలు, ఆరు కట్టలు అలాగ ఇస్తారు. ఇదైతే బెంగళూరులో అయితే అండి ఎక్కువ ముదిరిపోయిన ఆకు ఒక ఆరేడు ఆకులు వచ్చి పెద్ద మన మూరంత కట్టలు ఉంటాయి. అదే గుంతకల్లో అయితే అండి రెండే ఆకులు, రెండే ఆకులతో మెంతికూర వచ్చినప్పుడే అది దాన్ని కట్ చేసి తీసుకొచ్చి మనకు మార్కెట్లో అమ్మేస్తారు. ఇంకా ఇదైతే ఒక ఐదు ఆకులు వచ్చిన మెంతికూర అండి. ఇలాంటి మెంతికూరని మనం తీసుకొని దీన్ని శుభ్రంగా మనము డ్రై చేసుకునే వరకు ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. ఇలాగా ఆకుల్ని వరకు తీసేసుకొని కాండం తీసేసుకోవాలండి. ఐదు ఆకులు ఉంటాయి కదా, ఐదు ఆకుల వరకు ఇలాగా అంతవరకు రెండు ఆకులు వచ్చిన దగ్గర నుండి తీసుకోవచ్చు. ఈ రూట్స్ అన్నీ తీసి పక్కకు పడేసుకోవాలి. మార్కెట్లో అమ్మేదైతే ఆ మూరలాగా ఉండే ముదిరిపోయిన ఆకునే అమ్ముతారండి. అలా కాకుండా ఇలాగ ఐదు ఆకులు వచ్చిన వరకు ఉంచుకొని, మనం ఇంట్లో మెంతికూర పెంచుకున్నా కూడా ఐదు ఆకులు వచ్చే వరకు ఉంచుకొని దాన్ని మనం కట్ చేసి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగా అన్నీ రూట్స్ తీసేసుకున్న తర్వాత చక్కగా వాటర్ తెచ్చుకొని ఇలాగ ఒక పట్టా మీద ఒక క్లాత్ పరుచుకొని, కాటన్ క్లాత్ అయితే బెటర్ అండి, తొందరగా వాటర్ని ఇచ్చేస్తుంది.
మనము కట్ చేసుకున్నాం కదా, రూట్స్ తీసేసి వేర్లు తీసేసి కట్ చేసుకున్న మెంతి కూరను వాటర్లో వేసి చక్కగా రెండు సార్లు వాటర్ చేంజ్ చేసి క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నేను చూపిస్తున్న టైంలో అయితే వర్షాకాలం కదండి. వర్షాకాలంలో వర్షం పడినప్పుడు మట్టి అంతా మెంతి కూర మొక్కల మీద పడుతుంది. అప్పుడు మట్టితో నిండి ఉందండి చాలా వరకు. అందుకని మనం ఇలాగ వాటర్లో ముంచి చక్కగా ఇంకా మనం సాల్ట్ వేసి వాటర్లో కడుక్కుంటే కూడా ఏమన్నా దీని మీద పురుగులు గుడ్లు పెట్టినా కూడా మొత్తం ఆ గుడ్లు కూడా సాల్ట్ వల్ల ఇదైపోతాయండి. మనము ఒలుసుకునేటప్పుడే కొంచెం ఆ గుడ్లు ఏమన్నా ఉన్నాయేమో చూసుకోవాలి. ఎందుకంటే తినే మనం వేరేవి డ్రెస్సులు ఉతుక్కోవడం కానీ ఇల్లు శుభ్రం కానీ ఎలాగున్నా కూడా తినే వాటిని మటుకు చాలా శుభ్రంగా కడుక్కొని మనం కడుపులోకి తింటాం కాబట్టి మన పిల్లల ఆరోగ్యం మన ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. మనం బయట నుండి తెచ్చిన టమాటాలు, కొత్తిమీర ఇలాగా ఏ కూరగాయ కానీ ఏ ఆకుకూర కానీ చాలా శుభ్రంగా కడిగి పళ్ళు కానీ కడిగి మాత్రమే తినాలి. అలాగే ఏదో మార్కెట్లోనే ఉన్నాం కదా అని అలాగే కొరికేసుకొని క్యారెట్లు, జామకాయలు అలాగే తినేస్తుంటారు చాలామంది. ఎప్పుడు అలా చేయబాకండి. అవి ఎన్నో చేతులు మారి మన దాకా వస్తాయి. ఇప్పుడు మనకు చెట్లకు వచ్చినప్పుడు కూడా దాంట్ల మీద పాములు, కాల్చెర్రులు ఎన్నో తిరుగుతాయి, బల్లులు తిరుగుతాయి. మనం తెలియక అలాగే తినేస్తాము. చూడండి వాటర్ ఎంత గలీజ్గా అయిందో, వాటర్ అంతా మట్టి మట్టిగా ఉంది. ఈ మనం గాన కడగలేదనుకొని ఆ మట్టి అంతా ఈ ఆకులోనే ఉండిపోతుంది. ఇలాగ శుభ్రంగా ఆకును కడిగేసుకున్న తర్వాత చక్కగా గుడ్డ మీద ఇట్లా ముద్దగా కాకుండా ఇలాగ పరిసినట్ల విడివిడిగా మనం వేసుకోవాలి. ఇలాగ ఎండ ఉండి మనం దాని పక్కనే కూర్చునే పని అయితే మనం అలాగే పెట్టేసుకోవచ్చు కూడా. కాకపోతే మనం ఇలాగ పెట్టడం వల్ల కూడా మనకు తెలియకుండా కూడా గాలిలో నుండి ఎంట్రుకలు, మట్టి అలాగా చాలా డస్ట్ పడి ఆకంతా పాడైపోతుంది. పెద్ద గాలి వస్తే కూడా ఆకు ఎగిరిపోతుందండి. అందుకు ఇలాగ కప్పేసి మనం ఎండలో వదిలేస్తే క్లాత్ మీద పడిన వేడితోనే చక్కగా డ్రై అయిపోతుంది. ఒకరోజు లేట్ అయినా కూడా ఇలాగ కవర్ చేసి ఇలా మూసేసి మనము దీన్ని డ్రై చేసుకోవాలి. ఎందుకంటే డస్ట్ పడకు డస్ట్ పడిందంటే మళ్ళీ మనం కడిగి కూడా వేస్ట్ అండి. ఇలాగ నేను కవర్ చేసి ఒక ఫైవ్ డేస్ అయినా కూడా డ్రై చేస్తాను. రెండో రోజుకు చూడండి చక్కగా బాగా ఆరిపోయింది. ఇప్పుడే వేశాను. ఇంకా ఈ సైడు లెఫ్ట్ సైడ్ ఉన్న క్లాత్ దీని మీద కవర్ చేస్తాను, మూసి పెడతాను. ఇంకా స్టీల్ ప్లేట్లో ఇప్పుడే పెట్టానండి. ఇంకా దీని మీద కర్చీఫ్ కప్పాలి, కప్పలేదు. ఇంకా మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను. ఎండ అయితే ఎక్కువ రావట్లేదండి. ఒక గంట రెండు గంటలు వస్తుంది, మేఘాలు వచ్చేస్తున్నాయి. ఆ రెండు గంటల వరకే నేను పెట్టుకుంటున్నాను. చూడండి ఇంకా ఇది ఒక త్రీ డేస్కి ఇలాగా ఇంతవరకు ఆరింది. తడి అయితే పోయిందండి, కానీ కంప్లీట్గా ఆరలేదు. నేను ఇంకా దీన్ని ఇంకా నేను బెంగళూరు వెళ్తున్నాను. బెంగళూరు వెళ్ళిన తర్వాత అక్కడ డాబా పైన ఆరేసుకుంటాను. చూడండి, బెంగళూరులో ఆరేస్తున్నాను ఈరోజైతే. ఇది నాలుగో రోజు. చక్కగా ఇలాగ పట్టా పరిచి మళ్ళీ దీన్ని కవర్ చేసి నేను ఆరబెడుతున్నాను. చాలా వరకు కలర్స్ అంతా మారిపోయింది చూడండి, గ్రీన్గా మారిపోయింది. మనము నీడలోనే ఆరబెట్టుకోవచ్చు, కలర్ ఉంటుంది, కొంచెం కలర్ ఉంటుంది, కానీ మనకి ఎక్కువ రోజుల వరకు ఆరదండి. అందుకని నేను దీన్ని కొంచెం కలర్ చేంజ్ అయినా కూడా ఎండలో అయితే మనకు త్వరగా ఆరిపోతుంది. సమ్మర్లో చేసుకుంటే చాలా బెటర్ అండి, బాగా వరకు బాగా ఆరిపోతుంది. చూడండి, ఇలాగ చున్నీ కప్పి పెట్టాను. ఇప్పుడు మా ఇప్పుడు తయారైపోయిందండి. చూడండి, ఇది నలిపినప్పుడు ఎలా మ్యాష్ అయిపోతుందో.
ఇలాగ చేత్తో నలిపినప్పుడు చక్కగా ఇలాగ మ్యాష్ అయిపోవాలి. కస్తూరి మెంతి ఇలాగే తయారు చేస్తారు. చూశారు కదా, మొత్తం అంతా డ్రైగా అయిపోయింది. మీకు సౌండ్ కూడా వస్తుంది చూడండి. ఇలాగ చేసేసుకొని మనం డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. చక్కగా ఆరిపోయింది.
మనం ఇంకా దీన్ని స్టోరేజ్ చేసుకుందాము. ఇంతేనండి, తయారైపోయిందండి కస్తూరి మెంతి. చక్కగా మనము ఇలాగ తయారు చేసుకోవచ్చు. చాలా చీప్గా ట్వంటీ రూపీస్కి ఎంత వచ్చింది చూడండి. అలాగే మనము ఒక వన్ ఇయర్ వరకు దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఏ కూరలో కావాలన్నా మనం ఇలాగ వేసుకోవచ్చు. కస్తూరి మెంతి దేంట్లో దేంట్లో వేస్తారో అన్నిట్లో వేసుకోవచ్చు. ఇలాంటి డబ్బాలో కానీ గాజు డబ్బాలో కానీ దీన్ని స్టోరేజ్ చేసుకోవాలి. కస్తూరి మెంతి తయారు చేసుకునే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టండి. చాలామందికి తెలియదు, వాళ్ళకు షేర్ చేశామంటే మనం వాళ్ళు కూడా స్టోర్ బజార్లో స్టోర్లో ఎక్కువ రేటు పెట్టి తెచ్చుకోకుండా ఖచ్చితంగా ఇంట్లో తయారు చేసుకుంటారు. ఇలాగ మన ఇంట్లో శుభ్రంగా తయారు చేసుకునేది మన పిల్లలకి మంచి హెల్తీగా ఉంటుంది. మనము మన పిల్లలు ఆరోగ్యంగా ఉంటామండి. చాలా సులభంగా కూడా చేసుకోవచ్చు. మనం దీని పక్కనే కూర్చునే పని లేదు, దీన్నేమి ఎక్కువసేపు మనం కాపలా కాసే పని లేదు. అలాగ పెట్టేసి మనము చక్కగా చేసేసుకోవచ్చు. ఒక మంచి సమ్మర్లో అయితే ఒక త్రీ డేస్కే తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఇలాగే చేసుకొని కామెంట్ ద్వారా ఎలాగొచ్చిందో మీరు నాకు తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.